Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్ కారుకు బ్రేక్ డౌన్ అయిందా? సారు కారు telangana సరిహద్దులు దాటే అవకాశమే లేదా? కేసీఆర్ జాతీయ రాజకీయాలకు బ్రేక్ చెప్తున్నారా? telanganaకే పరిమితం అవుదామని గులాబీ లీడర్లు కేసీఆర్ పై ఒత్తిడి తెస్తున్నారా? బీఆర్ఎస్లో కలకలం రేపుతున్న చర్చలు. telanganaకే పరిమితం కావాలంటూ కేసీఆర్ పై గులాబీ నేతల ఒత్తిడి. కేసీఆర్ ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ లో బిగ్ డిస్కషన్. అవును, బీఆర్ఎస్ లో బిగ్ డిస్కషన్ నడుస్తున్నట్టు ఉంది. తీవ్ర చర్చోపచర్చలతో బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో ప్రకంపనలు రేగుతున్నాయి. కేసీఆర్ పై గులాబీ నేతలు తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నారు. ఈ బిగ్ డిస్కషన్ ఎందుకో తెలుసా? జాతీయ రాజకీయాలను విరమించుకోవాలని, telanganaను వీడి జాతీయ రాజకీయాలకు వెళ్ళకూడదని బీఆర్ఎస్ నేత బీఆర్ఎస్ అగ్రనేత సర్వాధినేత కేసీఆర్ పై గులాబీ నేతలు ఒత్తిడి చేస్తున్నారట. telanganaలో తీవ్ర పరాజయంతో దిక్కుతోచని పరిస్థితిలో కూరుకుపోయిన బీఆర్ఎస్ ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో ఎలా మనుగడ సాధిస్తుంది? అసలు జాతీయ రాజకీయాల వైపు దృష్టి సారిస్తుందా కేసీఆర్ కారు, అదే సారు కారు telangana సరిహద్దులు దాటి ముందుకెళ్తుందా? ఇప్పట్లో అలాంటి అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే దీనిపై బీఆర్ఎస్లోనే తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. telanganaలో ఓడిపోయాం, ఇంకా జాతీయ రాజకీయాలకు ఎందుకంటూ బీఆర్ఎస్ నేతలు డిస్కషన్ పెట్టారట. కేసీఆర్కు మొహమ్మదే ఈ విషయం చెప్పేస్తున్నారట. జాతీయ రాజకీయాలు వద్దు, telangana ముద్దు అంటూ గులాబీ నేతలు కేసీఆర్కు హితబోధలు చేస్తున్నారట. telanganaలో ఓటమి తర్వాత అంతగా బయటకు కనిపించని కేసీఆర్, ముఖ్యంగా యాక్టివ్ రాజకీయాల్లో లేని కేసీఆర్పై పార్టీలో అంతర్గతంగా తీవ్ర ఒత్తిడి కొనసాగుతోంది. బీఆర్ఎస్ కీలక నేతలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అందరూ కేసీఆర్పై ఒత్తిడి తెస్తున్నారట. ఎందుకంటే జాతీయ రాజకీయాలకు వెళ్లాల్సిన అవసరం మనకు లేదని, ప్రస్తుతానికి telangana పైన ఫోకస్ పెడదామని, జాతీయ రాజకీయాలకు వెళ్తే మరింత ఇబ్బంది పాలు కావచ్చని వారు కేసీఆర్కు నూరిపోస్తున్నారట. ఇప్పటికిప్పుడు వచ్చే మరో నాలుగైదు నెలల్లో పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. ముందు telanganaపై ఫోకస్ పెడదాం, ఆ తర్వాత వేరే విషయం ఆలోచిద్దామంటూ బీఆర్ఎస్ అగ్రనేతలు కేసీఆర్పై ఒత్తిడి తెస్తున్నారట. telanganaలో ఓటమి తర్వాత పార్టీ పరిస్థితి ఏమంత బాగాలేదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయింది. కొంత హైదరాబాద్ ఊరట కలిగించిన telangana అంతటా పరిస్థితి బాగాలేదు. ఈ పరిస్థితిలో telanganaలో పుంజుకోవాల్సిన అవసరం ఉంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఇప్పుడెంత మాత్రం లేదు. దీనికి తోడు మహారాష్ట్ర నుంచి భారీగా చేరిన వారు, పార్టీలో చేరిన నేతలు ఎవరు ఇప్పుడు కన్నెత్తి కూడా చూడటం లేదు. ఇలాంటి పరిస్థితిలో దేశ రాజకీయాలు అవసరమా, ముందు telangana నెగ్గుకొద్దాం, telangana లో నిలబడదామంటూ kcr పై నాయకులు తీవ్రంగా ఒత్తిడి పెడుతున్నారు. అయితే kcr పెదవి విప్పటం లేదట. kcr ఎటు తేల్చుకోలేకపోతున్నారట. నాయకుల సూచనలు, సలహాలు వింటున్న kcr మాత్రం తన అభిప్రాయాన్ని బయటికి వ్యక్తం చేయడం లేదంట. ఆయన జాతీయ రాజకీయాలపై గతంలో చాలా పెద్దగా ఫోకస్ పెట్టిన విషయం తెలిసిందే. కేంద్రంలో చక్రం తిప్పుతాం, రాజకీయాలు నడిపిస్తామంటూ ఆయన అప్పట్లో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి నానా హంగామా చేసిన విషయం తెలిసిందే. కానీ telangana లో చతికిలబడ్డాక kcr కూడా మౌనంగా ఉన్నారు. అయితే ఆయన తమ ఆలోచనలను విరమించుకున్నారా లేదా, జాతీయ రాజకీయాల్లో కొనసాగుతారా, జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా, ఇప్పుడు ఎటు తేలని పరిస్థితి ఏర్పడింది. ఎవరు అవునన్నా కాదన్నా telangana లో కారు పరిస్థితి బాగలేదు. కారుకు బ్రేక్ పడింది, కారు బ్రేక్ డౌన్ గురైంది. మరి ఈ పరిస్థితిలో వచ్చే నాలుగైదు నెలల్లో ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ పరిస్థితిలో బీఆర్ఎస్ అధినేత ఏం చేస్తారు? telangana పైనే నిజంగా ఫోకస్ పెడతారా? తమ పార్టీ నాయకులు, నేతల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారా? లేక గతంలో ప్రకటించిన విధంగానే ముందుకు సాగాలని నిర్ణయం తీసుకుంటారా? ఇప్పుడు బీఆర్ఎస్లో ఇది బిగ్ డిస్కషన్గా మారింది. kcr ఏం చేయబోతున్నారు? కారు telangana సరిహద్దులు దాటుతుందా? ఒకవేళ అక్కడ కూడా ఓడిపోతే? రాజకీయ పరిస్థితులు, రాజకీయ పరిణామాలు ఎలాగున్నా kcr మాత్రం మహామొండి మనిషి. ఆయన వ్యూహాలు, ఆయన చతురత ఆయనకుంటుంది. ఆయన ఎవరి మాట లెక్క చేయరు, ఆయన అనుకున్నదే చేస్తారు. మరి జాతీయ రాజకీయాలపై ఏం చేయబోతున్నారు? నిజంగానే మహారాష్ట్రలో పోటీ చేస్తారా? మహారాష్ట్రలో పోటీ చేస్తామంటూ అక్కడ అనేక బహిరంగ సభల్లో ఆయన స్వయంగా ప్రకటించారు. చాలామంది మహారాష్ట్ర నేతలు, రైతు నేతలు kcr సమక్షంలో పార్టీలో చేరారు. ఇప్పుడు వారెవరూ కనిపించడం లేదు, అది వేరే విషయం. మరి kcr ఏం చేస్తారు? జాతీయ రాజకీయాలను విరమించుకుంటారా? telangana కే పరిమితం అవుతున్నారా? బిగ్ డిస్కషన్లో ఇప్పుడు హాట్ హాట్గా నడుస్తున్న చర్చ ఇది.